తెలంగాణలో congress ప్రభుత్వం ఏమో పథకాల ఇంప్లిమెంట్లో భాగంగా congress గవర్నమెంట్ బిజీ బిజీగా ఉంది. అటు KTR ఏమో పార్లమెంటు సమావేశాలు నిర్వహిస్తున్న తరుణంలో ఇంకో ఆరు నెలల్లో ప్రభుత్వం మాదే, మళ్ళీ kcr సీఎం అవుతారు అని చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారండి?
ఏముందండి, వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు, రెండు నెలలు కూడా ఆగలేకపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు దాదాపు పదేళ్ళు అధికారంలో ఉన్నారు. అంతకుముందు నాలుగేళ్ల పాటు ఉద్యమం పేరు చెప్పుకుని వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట. ఎన్నాళ్ళ పాటు ఒక దశాబ్దంన్నర పాటు వాళ్ళు ఏలినట్టు ఏలేరు. అధికారంలో లేనప్పుడు కూడా వాళ్ళు చెప్పింది వస్తువులు గిసుళ్ళు బెదిరింపులు అన్నీ వాళ్ళు భయపడిపోరు కదా అందరూ. ఇప్పుడు ఈ సినిమా యాక్టర్ ఏదన్నా పొరపాటున అంటే వాళ్ళు థియేటర్లు మూయించేసేవారు, రాళ్ళు కొట్టేసేవారు, చేస్తారు కదా. అలా ఫస్ట్ బాధితుడు ఆర్యా సినిమాకి తగిలింది అల్లు అర్జున్కి ఫస్ట్. వాళ్ళు ఏదో పొరపాటున ఏదో మాట్లాడారని ఆ సినిమాలన్నీ బంద్ చేసి చాలా ఇబ్బంది పెట్టేశారు. వాళ్ళకి అంత ఆ అధికారము ఇది ఆ బలం ఇవన్నీ ఒకసారి లాగేసుకుని బట్టలు ఇప్పేసి రోడ్డు మీద పాడేసినట్టు అయిపోయింది వాళ్ళ పరిస్థితి. పీకే సినిమాలో అతను చేసినట్టు వాళ్ళకి ఇప్పుడు ఆగలేకపోతున్నారు. రేవంత్ రెడ్డి అక్కడ మడతలు మడతలు పెట్టి ఇస్త్రీ చేస్తాడు, తెగ లాగేస్తాడు చూడండి వరుస పెట్టి. ముగ్గురు వెళ్ళారా, మర్యాదపూర్వకంగా కలిసానని చెప్పారు.
అవును.
రేపు అభి మళ్ళీ కలుపుతారు, అభివృద్ధి కోసం కలిసామని చెప్తారు. తర్వాత kcr దురహంకారం వైఖరి మాకు నచ్చట్లేదు, ఈయన అభివృద్ధి బాగుందా సంక్షేమం బాగుందా అందుకని ఈ వాటిలో చేరిపోతున్నామని చెప్తారు. మూడు స్టెప్పుల్లో వెళ్ళిపోతారు వాళ్ళు. మిగతా వాళ్ళు కొంతమంది మూడు స్టెప్పులు మేము ఆగలేమండి, ఒక స్టెప్లోనే వచ్చేస్తామంటారు. ప్రకాష్ రెడ్డి అలా వచ్చేసాడు, ప్రకాష్ గౌడ్.
అవును, నిన్న కలిశారు.
అది కలిసిపెట్టే వెళ్ళిపోయినట్టే, అదొక తీసుకున్నట్టే. నీకు మూడు స్టెప్పులు మేము ఆగలేమండి బాబు వీళ్ళు చెప్తారు, మూడు స్టెప్పులు రెండే బాగోదు అంటారు, మేము ఆగలేమండి ఇవాళ వచ్చేస్తాం అన్నట్టు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం మిగలరు అక్కడ. kcr గారు, KTR గారు, హరీష్ రావు గారు, ఆవిడ కవిత గారు, జగదీష్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు కొంతమంది కరుడు కట్టుకుని వాళ్ళు ఉంటారు.
కవిత.
వాళ్ళు బయటికి వెళ్ళలేరు, వాళ్ళు వాళ్ళు రానివ్వరు, వాళ్ళు ఉంటారు.
ఓకే.
మిగతా అందరూ కేల్ కథం. మళ్ళీ ఒరిజినల్ congress వచ్చినప్పుడు మళ్ళీ బీజేపీ పుంజుకుంటుంది, మళ్ళీ టీడీపీ పుంజుకుంటుంది, BRS మాత్రం దొంగ సర్దుకుంటుంది.
కానీ నిన్న KTR ఏం చెప్పారంటే, తీస్మార్ ఖాన్లకే భయపడలేదు, నీలాంటి బుడ్ర ఖాన్లకు ఏం భయపడతాము, మీ గురువులను ఉరికించిన చరిత్ర మాది, ముఖ్యమంత్రులనే ఉరికించిన చరిత్ర మాదని చెప్పేసి KTR చెప్తున్నారు. నిజమే అంటారా?
ఎవరిని ఉరికిచ్చారండి వాళ్ళు? రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి పంచం చేరారు, రెండు వేల తొమ్మిదిలో టీడీపీ పంచం చేరారు, రెండు వేల పద్నాలుగులో ట్రాపులు వేసి కుట్రలు చేసి ఓటుకు నోట్లేటు కేసు చూపించారు. అతనే ఇప్పుడు రంకుమొగుడు రామస్వామి కూర్చున్నాడు నెత్తి మీద. ఇప్పుడు కూర్చున్నాడా? ఇంకేం పీకారు వీళ్ళు? ఏం పీకినట్టు ఏం సాధించారు? ఆయన ఏం చేయగలిగారు? రేపు ఆ బిఎల్ సంతోష్ వాళ్ళకి వేసి ఇతరులు తీసేసారు, ఇంక వీళ్ళు మొన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు వాళ్ళు చేసిందే. వీళ్ళు ఎక్కడ దాక్కుంటారు? ఆల్రెడీ హైకోర్టు కేసు నమోదు చేయమని చెప్తుంది కదా కాళేశ్వరాల మీద వాటి మీద. వీళ్ళందరూ మొత్తం సామూహికంగా లోపల పెట్టేస్తే ఏం చేస్తారు? ఏం చేస్తారండి?
ఇప్పుడు రేపు పొద్దున్న టీడీపీ మళ్ళీ congress బతికించుకుంటుంది టీడీపీని. కాంగ్రెస్లోకి వచ్చిన వాళ్ళు కాంగ్రెస్కి వస్తారు. టీడీపీని లేకండి లేకండి మీరు అని చెప్పి లేపింది అనుకో, అందులో పోతారు కొంతమంది, మా ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం అండి. అప్పుడు BRS అడ్రస్ ఎక్కడ ఉంటుంది?
ఉమ్.
పైగా తెలంగాణకనే ఆ వాదానికి లింక్ కట్ చేసుకున్నాడు కదా ఆయన.
ఉమ్.
ఇప్పుడు కూర్చున్న కోపం నరికేసుకున్నారు, నిన్ను ఎవడు కాపాడతాడే బాబు?
ఉమ్.
ఆయన పని కూడా అయిపోయింది, ఒంట్లో బాగులేదు మనిషి, జనాలు తిరగలుగుతాడైనా. KTR గారిని చూస్తే ఆ దురహంకారం అవి చూస్తే కొంచెం దూరంగా ఉంటారు ఎవడన్నా. హరీష్ రావు ఎప్పుడు వాళ్ళ పక్కలో బళ్ళు, వాళ్ళు ఇంక మాట్లాడకూడదు, అయిపోయింది. అనుభవించిన వాళ్ళు అనుభవించారు, ఇంకెక్కువ చేయకూడదు.
ఉమ్.
రేవంత్ రెడ్డి అక్కడ ఎలా ఎందుకు చెప్తున్నారంటే రేవంత్ రెడ్డి అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి అనుకున్నారు వాళ్ళు. కానీ రేవంత్ రెడ్డి ఏంటో వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.